నమస్తే, welcome to our channel. YCP హయాంలో సకల శాఖ మంత్రిగా వ్యవహరించినటువంటి sajjala ramakrishna reddy కొన్ని రోజులు గ్యాప్ తీసుకుని ప్రెస్ మీట్ పెట్టారు. మరి ఈ ప్రెస్ మీట్లో కూటమి ప్రభుత్వాన్ని, అదేవిధంగా చంద్రబాబుని, లోకేష్ని ఉద్దేశించి ఆయన చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి, అదేవిధంగా రప్పా రప్పా అనే డైలాగ్ కొన్ని రోజులుగా సాగుతుండగా ఆయన ఇప్పుడు ఎందుకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు, ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
sajjala ramakrishna reddy ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డికి విశేష ప్రజాదరణ వస్తుంది, దాన్ని చూస్తే అటు చంద్రబాబు నాయుడుకైనా లోకేష్కైనా కడుపు మంట, వాళ్ళిద్దరూ కూడా తలకిందులుగా తపస్సు చేసినా వాళ్ళకి అంతటి ప్రజాదరణ రాదు అంటూనే 2029లో మేమే వస్తామని చెప్పి మరోసారి పాట పాడుతున్నారు. అంతేకాకుండా ఈ రప్పా రప్పా డైలాగ్ గత కొన్ని రోజులుగా ప్రచారంలో ఉండగా కూడా ఆయన స్పందించకుండా ఇప్పుడు ఎందుకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారంటారు?
ఇప్పుడు sajjala ramakrishna reddy గారు ఆ ప్రెస్ మీట్లో ఏం చెప్తున్నారంటే, ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా కార్యక్రమాల కోసం బయటకు వచ్చిన సందర్భంలో వాళ్ళ శ్రేణులు కొందరు గ్యాదర్ అవుతున్నారు కాబట్టి, రీసెంట్గా రాప్తాడు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి సోదరుడి కుమార్తె పెళ్లికి హాజరైన సందర్భంగా కూడా అక్కడ వైసీపీ శ్రేణులు చాలామంది గ్యాదర్ అయ్యారు, ఆయన్ని స్వాగతించారు, ర్యాలీ తీశారు. మరుసటి రోజు పోటెత్తిన జనసందోహం అని చెప్పని సాక్షిలో ఒక బ్యానర్ ఐటెం రాసుకున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ కోర్టు విచారణకు హాజరైన సందర్భంగా కూడా ఎయిర్పోర్ట్లో వాళ్ళ శ్రేణులు కొందరు గ్యాదర్ అయ్యారు కాబట్టి దానికి కూడా పోటెత్తిన జనసందోహం, పోటెత్తిన జనాభిమానం అని చెప్పని రాసుకున్నారు. సరే, జనాలలో ఇంతటి స్పందన ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు అనగానే అలా చిటికేస్తే ఇలా వేలాది మంది ప్రజలు ఆకర్షితులై వచ్చి ఆయన చూడటం కోసం ఎగబడుతున్నారని చెప్పని అనుకుందాం మనం. బేగంపేట ఎయిర్పోర్ట్కి జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ఆయన వేల మంది వచ్చారు. రాప్తాడికి ఆయన వస్తున్నాడు అనగానే అన్ని వేల మంది వచ్చారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి వారం ఆయన యలహంక ప్యాలెస్ నుంచి బెంగళూరు ఎయిర్పోర్టు, బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి గన్నవరం ఎయిర్పోర్టు, గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి తాడేపల్లి ఇంటికి వస్తున్నారు. మరి యలహంక ప్యాలెస్ నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్కి ఎవరు ర్యాలీ తీయట్లేదే? అలాగే గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి తాడేపల్లి ప్యాలెస్కి ఎవరు ర్యాలీలు తీయట్లేదే? తాడేపల్లి ప్యాలెస్ నుంచి మళ్ళీ గన్నవరం ఎయిర్పోర్ట్కి రిటర్న్ వెళ్ళే సందర్భంలో ఎవరు ర్యాలీలు తీయట్లేదే? వన్స్ బెంగళూరులో దిగిన తర్వాత మళ్ళీ యలహంక ఇంటికి వెళ్ళే వరకు ఆయన కూడా ఎవరు అనుసరించి ఈ జిందాబాదులు జయజయధ్వానాలు మోగించటం లేదే? అంటే ఏమర్థమవుతుంది మనకి? ఆయన ఆ రోజు పర్యటన చేస్తున్నాడని తెలుసు. మొన్న ఎలా అయితే న్యాయస్థానానికి ఆయన టూర్ షెడ్యూల్ ఇచ్చారో అలాగే ఆయన మూమెంట్కి సంబంధించిన ప్రతిరోజు ఆయన ఇవాళ తాడేపల్లి నుంచి సో అండ్ సో టైంలో ఎయిర్పోర్ట్కి వెళ్తారు, ఎయిర్పోర్ట్ నుంచి సో అండ్ సో టైంలో ఫ్లైట్ బెంగళూరులో ల్యాండ్ అవుద్ది, బెంగళూరు నుంచి సో అండ్ సో టైంలో ఆయన యలహంక ఇంటికి రీచ్ అవుతారని షెడ్యూల్ ఇస్తారు.
మరి ఆ షెడ్యూల్ విడుదల చేస్తున్నా కూడా మరి ఎవరు ఎందుకని హాజరు కావట్లా? అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది, ఆయన కోరుకున్న సందర్భాల్లో వాళ్ళ పార్టీ నాయకులు, వాళ్ళ శ్రేణులు ప్రజలని సమీకరిస్తూ ఉన్నారు. ఆ సమీకరించబడ్డ ఇవాళ 2009 నుంచి ఆయన లోక్సభ సభ్యుడిగా ఉన్నారు. దాదాపు 14 సంవత్సరాలుగా ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పాలించిన పాలకుడు, ఇంకొక 5 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. ఇప్పుడు సంవత్సరంన్నరగా శాసనసభ్యుడిగా కొనసాగుతూ ఉన్నారు. ఇంత సుదీర్ఘ నేపథ్యం ఉన్నప్పుడు ఆయనకి ఎంతో కొంత ప్రజల్లో పరిచయాలు ఉంటాయి, ఆయనకి కొంత ఆ పార్టీకి ఒక యంత్రాంగం ఉంటుంది, శ్రేణులు ఉంటారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి ఇన్నాళ్ల నుంచి రాజకీయాల్లో కొనసాగుతూ ఇవాళ ఏదో తన దగ్గరకు ఒక 1000 మంది 2000 మంది రాగానే పోటెత్తిన జనాభిమానం అని చెప్పని వాళ్ళకు ఒక సొంత మీడియా ఉంది, వాళ్ళకు ఒక సోషల్ మీడియా ఉంది కాబట్టి దాంట్లో వాళ్ళు ఏ విధంగా ప్రచారం చేసుకోవచ్చు. కానీ ఇక్కడ గమనించుకోవాల్సింది, sajjala ramakrishna reddy చెప్తున్నాడు, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు తలకిందులుగా తపస్సు చేసినా ఇంతటి ప్రజాభిమానం రాదు అని చెప్పని. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓటమి చెందింది. ఆ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ ఒకటే కంటెస్ట్ చేసింది. ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూడా 39.5% ఓటు బ్యాంక్ దక్కింది. 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒంటరిగా పోటీ చేసి ఓటమి చెందాడు. ఆయనకు వచ్చింది కూడా 39.5%. కాబట్టి వాళ్ళ ఓటమి చెందిన నాడు తెలుగుదేశం పార్టీకి ఎంతటి బలం ఉందో ఇవాళ ఓటమి చెందిన నాడు వైసీపీకి కూడా అంతటి బలమే ఉంది. ఇవాళ ఆ ఓటమి నుంచి వాళ్ళు ఎదిగారు. నీకు దక్కిన అధికారం నుంచి నువ్వు దిగజారావు. రీసెంట్గా పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక జరిగింది. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికలో డిపాజిట్ దక్కల వైసీపీ అభ్యర్థికి. పులివెందుల్లో ఉన్న 32 నీటి సంఘాల అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏకగ్రీవంగా నెగ్గారు. నీ సొంత నియోజకవర్గంలో నీ అభ్యర్థికి డిపాజిట్ దక్కని పరిస్థితి ఒక పక్క కనపడుతుంటే ఆర్గనైజ్డ్గా కొంతమందిని క్రౌడ్ పుల్ చేసి వాళ్ళ చేత జిందాబాదులు కొట్టించుకొని వాళ్ళ చేత ఈ రప్ప రప్ప నరుకుడు అని చెప్పని ఫ్లెక్సీలు పట్టించుకొని దీన్నే ప్రజాభిమానం అనుకుంటుంటే రేపు 2029లో మేమే నెగ్గుతామంటున్నారు. 2024కి ముందు కూడా ఏం చెప్పేవాడు జగన్మోహన్ రెడ్డి? Why not 175? ఈ sajjala ramakrishna reddy అయినా, వైసీపీ శ్రేణులైనా, వాళ్ళ నాయకులైనా, వాళ్ళ అనుకూలంగా ఉన్న సొంత మీడియా అయినా, వాళ్ళ సోషల్ మీడియా అయినా సరే, కుప్పంలో చంద్రబాబు ఓడిస్తున్నాం, పిఠాపురంలో Pawan Kalyan ఓడిస్తున్నాం, మంగళగిరిలో లోకేష్ ఓడిస్తున్నాం అని చెప్పారు. కానీ తీరా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లాలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు కోల్పోయారు. 52 స్థానాలున్న రాయలసీమలో 2019లో 49 స్థానాలు కట్టబెడితే 2024 ఎన్నికల్లో 7 స్థానాలు దక్కినాయి. అయినా సరే ఇంకా మాకేదో ఒక బెత్తడి మందాన ప్రజల్లో ఉంది, ప్రజల్లో ఉంది. అసలు మీ పార్టీకి ఏం లేదని చెప్పని ఎవరు చెప్పట్లా. ఎలా అయితే మొన్న బీహార్లో చూసాం మనం, తేజస్వి యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్ వీళ్ళు ఎక్కడ ప్రచారానికి వెళ్ళినా తేజస్వి యాదవ్ తరఫున వాళ్ళ శ్రేణులు కూడా ఇలాగే హర్షధ్వానాలతోటి స్వాగతించేవాళ్ళు. తేజస్వి యాదవ్ కూడా ఒక సర్టైన్ ఎక్స్టెంట్ ఓటు బ్యాంక్ ఉంది. కానీ ఆ ఓట్ బ్యాంకు 5 దఫాలుగా ప్రతిపక్ష పాత్రకే పరిమితం చేస్తూ వస్తుంది. అధికారం దక్కించుకునే స్థాయి ఓటు బ్యాంక్ లేదు. జగన్మోహన్ రెడ్డికి ఉన్న ఈ బలం బలగం కూడా అతన్ని మహా అయితే ఈ 11 నుంచి 13 చేయొచ్చు, లేదంటే 11 నుంచి 9 చేయొచ్చు. అంతేగాని అతని విధానాలు మార్చుకోకుండా అతను ఇదే అనారోగ్యకర రాజకీయ విధానాలు ఎంచుకుంటా నేను చేసింది బ్రహ్మాండం భజగోవిందం అని చెప్పని తన పాలనలో ఉన్న ఏ లోపాల కారణంగా ప్రజల చేత తిరస్కారానికి గురయ్యాను అన్న కనీస మాత్రపు సమీక్ష చేసుకోకుండా ఇదే విధంగా ఒంటెద్దు పోకడ పోతూ ఉంటే ప్రజలు ఎందుకు పరిగణలోకి తీసుకోవాలి, ఎందుకు తీసుకుంటారు? అయితే ఇక్కడ sajjala ramakrishna reddy వైపు నుంచి నాకు ఒక కుట్రకోణం కనిపిస్తూ ఉంది. ఈ మధ్యకాలంలో లిక్కర్ కేసుల్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నాడు అని చెప్పిన వార్త వచ్చిన నేపథ్యంలో ప్రెస్ మీట్ పెట్టిన sajjala ramakrishna reddy, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు పోతే వైసీపీ పార్టీకి నాయకత్వపు కొదవ వస్తుందా, ఆ స్థానాన్ని భర్తీ చేసి పార్టీని కాపాడటానికి మాలాంటి వాళ్ళని చాలామంది ఉన్నామని చెప్పని, జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా క్రైసిస్ అరైజ్ అయితే రెస్క్యూకి వచ్చే స్థాయి నాయకుడిని నేనేం చెప్పని చెప్పుకున్నాడు. ఇవాళ ఈ sajjala ramakrishna reddy వంటి వాడు ఆ రోజు ప్రభుత్వంలో సలహాదారుడిగా ఉన్నాడు. మరి సలహాదారుడిగా ఉండి ఇతని సలహాలు విని పాటించిన పర్యవసానం 151 నుంచి 11 స్థానాలకు పరిమితం అయ్యాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ మళ్ళీ పార్టీలు కూడా ఇతనే ప్రధాన కార్యదర్శి హోదాలో జగన్మోహన్ రెడ్డి పక్కన కుడి ఎడమలు ఇతనే అన్ని సమన్వయం చేసుకుంటా ఇతనే బాధ్యత వహిస్తూ ఉన్నాడు. మరి ఇప్పటికీ ఇంప్రాక్టికల్గా ఒక రాజకీయ పక్షంగా ఇంతటి ఘోరమైన ఓటమిని ఎదుర్కొన్నప్పుడు ఎందుకు ప్రజల నుంచి ఇంత దూరం అయ్యాం మనం, ప్రజలు ఎందుకు మనల్ని ఇంత కాదనుకున్నారు, ఇంత చేత్కారానికి గురి చేసే అంతటి పాలన మన వల్ల ఏమి అందింది అని చెప్పని పునఃసమీక్ష చేసుకొనివ్వకుండా జగన్మోహన్ రెడ్డి నంది అంటే నంది అంటూ, పంది అంటే పంది అంటూ, బ్రహ్మాండం భజగోవిందం అని చెప్పని కీర్తిస్తూ జగన్మోహన్ రెడ్డికి వాస్తవ దృశ్యాన్ని తెలియ చెప్పని ఇటువంటి వ్యక్తుల వల్ల జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా మళ్ళీ తిరిగి ఉన్నత శిఖరాలకు చేరుకోవడం సంగతి పక్కకు పెట్టు, మరింత అధోపాతాళానికి గురి కావటానికి, దిగజారటానికి ఇటువంటి వ్యక్తులే బాధ్యులవుతున్నారు, వాళ్ళ వాళ్ళ పాత్ర పోషిస్తూ ఉన్నారు. బహుశా నేను అనుకోవటం, గతంలో ప్రెస్ మీట్లో ఇతని ద్వారా వ్యక్తమైన అభిప్రాయం ప్రకారం జగన్మోహన్ రెడ్డిని వీలైనంత త్వరగా అవుట్డేటెడ్ పాలిటీషియన్ లాగా ప్రజల చేత మరింతగా తిరస్కారానికి గురయ్యే విధంగా తయారు చేస్తే ఈ వైసీపీ పార్టీకి ఏ చెట్టు లేని దగ్గర ఆముదం చెట్టే మహావృక్షం అయినట్టుగా, ఏ నాయకత్వం లేని దగ్గర నేనే మహానాయకుడిగా చలామణి కావచ్చు అని చెప్పనే దుర్బుద్ధి కుట్ర సజ్జల రామకృష్ణారెడ్డిలో కనపడుతుంది.
అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి లోపాలను సవరించుకునే విధంగా అతని నుంచి ఒక ఆరోగ్యకర రాజకీయాన్ని ప్రారంభింపజేసే దిశగా మళ్ళీ తిరిగి ప్రజలలో కోల్పోయిన నమ్మకాన్ని చూరగొనటానికి కావాల్సిన భూమికి సిద్ధం చేసే విధంగా ఇతని సలహాలు ఉపయోగపడటం లేదు. బహుశా అటువంటి సలహాలు జగన్మోహన్ రెడ్డికే రుచించవేమో. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మనసరికి వ్యవహరించడం, ఆ మనసరికి వ్యవహరిస్తూ తన లాభాలు తను పొందడం అనేది సజ్జల రామకృష్ణారెడ్డికి బహుశా అక్కడ అంటే ఆచరణ రూపంలో నేర్చుకున్న గుణపాఠమేమో. కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి మనసరిగే వ్యవహరిస్తూ ఉన్నాడు. ఆ మనసరికి వ్యవహరించే క్రమంలో జగన్మోహన్ రెడ్డి పతనానికే దారితీసే ఆచరణ అక్కడ కళ్ళ ముందు కనిపిస్తున్నా కూడా ఇటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని కీర్తించడానికి, అతనికి ఎలివేషన్ ఇవ్వడానికి వీళ్ళ పరిజ్ఞానాన్ని మొత్తాన్ని వెచ్చిస్తున్నారు. అంతిమంగా జగన్మోహన్ రెడ్డి అయినా ఈ సజ్జల రామకృష్ణారెడ్డి అయినా వాళ్ళ ఆచరణ మార్చుకోకుండా, వాళ్ళ వ్యవహార శైలి మార్చుకోకుండా, వాళ్ళ ఆలోచన విధానాన్ని మార్చుకోకుండా, వాళ్ళ రాజకీయ పందాన్ని మార్చుకోకుండా మళ్ళీ తిరిగి 2029లో అధికారంలోకి రావటం అని అంటే అది కల్లా. ఇటువంటి రాజకీయంగా రోజు రోజుకి దిగజారుతున్న నాయకత్వాన్ని చూసి చంద్రబాబు నాయుడు గారికో లోకేష్కో కడుపులో మంట రావాల్సిన అవసరం లేదు, అగత్యం లేదు. ఇవాళ ప్రజలు వాళ్ళ పట్ల ఒక నమ్మకంతో 164 స్థానాలు అధికారం కట్టబెట్టారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే దిశగా, 20 లక్షల ఉద్యోగ కల్పన దిశగా, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే దిశగా, పెట్టుబడులు రప్పించే దిశగా నిరంతరం పాలనలో ఎంగేజ్ అయ్యి వాళ్ళ పనుల్లో వాళ్ళు నిమగ్నమై ఉన్నప్పుడు ఈ సజ్జలను జగన్మోహన్ రెడ్డినో ప్రతి క్షణం గుర్తుంచుకోవాల్సిన స్థితిలో వాళ్ళు లేరు. కానీ ప్రతి క్షణం నోరు తెరిస్తే లేదు పెన్నుతోటి ఒక రాత రాస్తే చంద్రబాబు లోకేష్ భజన చేసే స్థితిలో మీరున్నారు. కాబట్టి ఎవరిని చూసి ఎవరి కడుపులో మంట పుడుతుందో నువ్వే ఆలోచించుకో సజ్జల రామకృష్ణారెడ్డి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.